హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ముప్పై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయం. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి దారుణంగా మారిందని, ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరని వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యోగుల మరియు పెన్షనర్ల విభాగం రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మద్దిలపాలెంలోని పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ఆయన ప్రస్తావించిన ముఖ్యమైన అంశాలు, డిమాండ్లు ఇవే. మొదటిది డిఏ కష్టాలు, పోరాడితే తప్ప రాని పరిస్థితి. ఉద్యోగులు తమకు తమ హక్కు అయినటువంటి కరువు భత్యం, డిఏ కోసం రోడ్లెక్కి ఉద్యమాలు చేయవలసిన దుస్థితి ఏర్పడిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో ప్రభుత్వం వద్ద ప్రస్తుతం నాలుగు డిఏలు పెండింగ్లో ఉంటే కేవలం ఒక్కటంటే ఒక్క మాత్రమే ఇచ్చారు. అలాగే పెండింగ్ జాబితా జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదు డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సో వీటిని వెంటనే విడుదల చేయకుండా ప్రభుత్వం తస్తారం చేస్తోందని అయితే ధ్వజమెత్తారు. ఇక రెండవది పీఆర్సీ మరియు మధ్యంతర భృతి హామీలు ఏమయ్యాయి? పన్నెండవ పీఆర్సీ వేతన సవరణ సంఘం గడువు దాటినా ఇప్పటి వరకు కనీసం కమిటీ చైర్మన్ను కూడా నియమించకపోవడం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. ఐఆర్ మోసం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఉద్యోగులకు ముప్పై శాతం మధ్యంతర భృతి ఇస్తామని గొప్పగా చెప్పారు. కానీ ఇప్పుడు ఆ మాట ఎత్తడం లేదని ఉద్యోగులు తీవ్ర నిరాశలో అయితే ఉన్నారు అని తెలిపారు. ఇక మూడోది జీతాలు మరియు బకాయిలు ముప్పై ఐదు వేల కోట్లు. ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు ఇవ్వలేని ముఖ్యమంత్రికి ఆ పదవిలో కొనసాగే నైతిక అర్హత కూడా లేదంటూ చంద్రశేఖర్ రెడ్డి గారు ఘాటుగా వ్యాఖ్యానించారు. ఉద్యోగులకు సంబంధించి మొత్తం ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ప్రభుత్వం వద్ద పెండింగ్లోనే ఉన్నాయని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా పోలీసుల సరెండర్ లీవ్ మరియు సిపిఎస్. శాంతి భద్రతలను కాపాడే పోలీసులకు సైతం ప్రభుత్వం మొండి చేయి చూపిస్తోందని, వారికి రావాల్సిన సరెండర్ లీవ్ డబ్బులను కూడా నెలల తరబడి పెండింగ్లో ఉంచారు అని అయితే ధ్వజమెత్తారు. సిపిఎస్ రద్దు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఎంతో హడావిడిగా చేసిన ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఇప్పుడు సిపిఎస్ రద్దు ఊసు ఎత్తడం లేదని విమర్శించారు. ఐదోది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వెతలు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు నెలల తరబడి జీతాలు రావటం లేదు. వారి బ్రతుకులు అగమ్యగోచరంగా అయితే మారాయి. మరి వారికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. ఆరోది వాలంటీర్ వ్యవస్థ మరియు భూముల పంపకం. ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. గత ఏడాదిన్నర కాలంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వలేదని, పైగా పరిశ్రమలు ఉద్యోగాల పేరుతో తొంభై తొమ్మిదేళ్ల లీజుకు తొంభై తొమ్మిది పైసలకే వేల కోట్ల రూపాయల విలువైన భూములను కట్టబెడుతున్నారని ఆరోపించారు. చంద్రబాబు గారు కూర్చుంటున్నటువంటి కుదుర్చుకుంటున్నటువంటి ఒప్పందాలని ఎంఓయుఎస్ బోగస్ అని కొట్టిపారేశారు. ప్రభుత్వం ఇకనైనా మేల్కొని ఉద్యోగుల సహనాన్ని పరీక్షించకుండా పెండింగ్లో ఉన్న డిఏలు, పీఆర్సీ, సరెండర్ లీవ్ మరియు ఇతర ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే చెల్లించాలి. లేకపోతే ఉద్యోగుల ఆగ్రహం చవి చూడాల్సి చూడక తప్పదని హెచ్చరించారు. ఈ సమాచారం మీతోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయడానికి ప్రయత్నించండి friends. Thank you for watching this video.